రేపు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో ఢిల్లీలోని జరగబోతున్న సమీక్షా సమావేశంలో A P deputy C M Pawan Kalyan హాజరు కాబోతున్నారు. ఇంటింటికి తాగునీటిని అందించే జల్ జీవన్ మిషన్ పథకం ఏపీలో అమలవుతున్న తీరుపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి రాష్ట్రంలో అమలవుతున్న విధి విధానాల్లో లోటుపాట్లపై కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన జరగనున్న సమావేశంలో పవన్ కళ్యాణ్ వివరించనున్నారు. గతంలో పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులు, అసంపూర్ణంగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి కార్యక్రమాలు, వాటికి సంబంధించిన పెండింగ్లో ఉన్న నిధుల గురించి కేంద్ర మంత్రుల సమక్షంలో చర్చించనున్నారు పవన్ కళ్యాణ్.